Praise the lord. యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామంలో మీకు నా వందనాలు తెలియచేస్తున్నాను. ఈ సమయంలో మాస్ బ్లెస్సింగ్స్ గురించి చూద్దాం. దేవుడు ప్రజలపైకి మూడు విధాలుగా ఆశీర్వాదాలు కురిపించాడని చూసాం. గతంలో మనము ఆ మూడు విధానాల్లో పర్సనల్ బ్లెస్సింగ్స్, అలాగే ఫ్యామిలీ బ్లెస్సింగ్స్ గురించి చూసాం. ఈ సమయంలో మాస్ బ్లెస్సింగ్స్ గురించి చూద్దాం. మాస్ బ్లెస్సింగ్స్ అంటే వంశాలు, జాతులు, గుంపులు, తెగలు, దేశాలు, ప్రాంతాలు సామూహికంగా అనుభవించేవి సామూహిక ఆశీర్వాదాలు, మాస్ బ్లెస్సింగ్స్. ఇవి ఎక్స్టర్నల్గా ఉంటాయి, ఇంటర్నల్గా ఎప్పుడూ ఉండవు, దాగి ఉండవు, ఎక్స్పోజ్ అవుతాయి. ఇవి పార్షియల్గా ఉండొచ్చు, లేదా కంప్లీట్గా ఉండొచ్చు, లేదా ఎటర్నల్గా కూడా ఉండవచ్చు. యెహోషువ పది రెండో అధ్యాయంలో చూస్తే గిబియోను పట్టణం యొక్క ఆధిక్యత ఏంటో అక్కడ మనకు తెలుస్తుంది. గిబియోను మహాపట్టణమై రాజధానుల్లో ఒకటిగా ఎంచబడినట్లుగా లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఇది క్యాపిటల్ సిటీ, హాయి కంటే గొప్పదని ఇక్కడ వ్రాయబడింది. అక్కడి జనులందరూ శూరులు. ఆ శూరులని చెప్పేది ఆ సిటీ యొక్క ఆధిక్యత, ఖ్యాతి, ప్రత్యేకత ఏంటో తెలియజేస్తుంది. అలాగే డైమండ్స్కి ఆఫ్రికా, రోబోట్స్కి జపాన్, ఆయిల్కి అరేబియన్ కంట్రీస్, ఇలా ప్రాంతాలు చాలా ప్రత్యేకతలు కలిగి ఉంటాయి. ఈ ప్రత్యేకతలు ఆ ప్రాంతాలకు ప్రసిద్ధి కలుగజేస్తాయి. ఆ ప్రసిద్ధి దేవుడిచ్చే మాస్ బ్లెస్సింగ్. ఒక దేశంలో నెమ్మది, ప్రశాంతత, భద్రత, పీస్, సెక్యూరిటీ ఆ దేశానికి సామూహిక బ్లెస్సింగ్. మంచి కాపరులు, అధిపతులు, మంచి లీడర్షిప్, నాయకత్వం కలిగి ఉండడం, నిర్భయంగా నివసించడం, దాసత్వము, బానిసత్వం లేకపోవడం అనేది దేశానికి స్వాతంత్రం అనుభవించడం అనేది ఆ ప్రజల యొక్క సామూహిక ఆశీర్వాదం. మంచి భూమి, మంచి నీరు, మంచి గాలి, శ్రేష్టమైన ఆహారం అనేవి ప్రజలు పొందే ఆశీర్వాదం. గతంలో మన దేశాన్ని పాలించిన వారు స్వర్ణయుగం అని చెప్పుకునేలాగా గుర్తింపు పొందిన పరిపాలకులు చరిత్రలో ఉన్నారు. దేశం యొక్క సుఖశాంతులు, భద్రత దేశ నాయకులపై ఆధారపడి ఉంటుంది. అలాంటి పరిపాలకులు ఉండడం ప్రజలకు సామూహిక ఆశీర్వాదం. యెహెజ్కేలు ముప్పై నాలుగు ఇరవై నాలుగో వచనం నుండి చూస్తే, యెహోవానైన నేను వారికి దేవుడినైయుందును, నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా ఉండును, యెహోవానైన నేను మాట ఇచ్చున్నాను. ఇక్కడ ఈ వచనంలో దేవుడు దావీదును అధిపతిగా నియమించినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటో తెలియజేస్తున్నాడు. మరియు అవి అరణ్యములో నిర్భయంగా నివసించున్నట్లును, అడవిలో నిర్భయముగా పండుకొనున్నట్లును నేను వారితో సమాధానార్థ నిబంధన చేయుదును.
అడవిలో కూడా నిర్భయంగా పండుకొనుట, నిర్భయంగా నివసించుట అనేది దేవుడిచ్చిన వాగ్దానం, నిబంధన అనేది మనం గుర్తు చేసుకోవాలి. దుష్ట మృగములు దేశంలో లేకుండా చేయుదును అని దేవుడు మాట ఇస్తున్నాడు. దుష్ట మృగములు అంటే క్రూర మృగాలు కానీ, దొంగలు కానీ, టెర్రరిస్టులు కానీ ఇలాంటివి ఎలాంటి బెదురు భయం లేకుండా దేశంలో నివసించడం అనేది ఆ ప్రజల యొక్క సామూహిక ఆశీర్వాదంగా మనం గుర్తు చేసుకోవాలి. వారిని నా పర్వతం చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును, ఋతువుల ప్రకారం వర్షం కురిపించెదను, దీవెనకరమగు వర్షములు కురియును అనే మాటలు ఇక్కడ తెలియచేస్తున్నాడు. దీవెనకరముగా ఋతువుల ప్రకారం వర్షం కురియడం కూడా అది సామూహిక బ్లెస్సింగ్స్. ఇరవై ఏడవ వచనం చూస్తే, ఫలవృక్షములు ఫలములు ఇచ్చును, భూమి పంట పండును, వారి దేశంలో నిర్భయంగా నివసింతురు. నేను వారి కాడికట్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు. ఇక్కడ మనం చూస్తే ఫలవృక్షములు ఫలములు ఇచ్చును, భూమి పంట పండును, అలాగే దేశంలో నిర్భయంగా ఎలాంటి భయం లేకుండా నివసిస్తారు. వారి కాడికట్లను తెంపేస్తారు. అలాగే దాసులుగా నుండి విడిపింపబడి స్వేచ్ఛను పొందడం అనేది మనం ఇక్కడ చూస్తాం. ఆ విమోచన దేవుడు కలుగ చేస్తాడు. ఇరవై ఎనిమిదవ వచనం చూస్తే, ఇక వారు అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు అనే మాటలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. దుష్ట మృగములు వారిని ఇక భక్షింపవు, ఎవరి వలనను భయం లేకుండా నిర్భయముగా వారు సురక్షితంగా నివసించెదరు అని దేవుడిక్కడ నిబంధన చేయడం చూస్తాం. మరియు వారి ఇక దేశంలో కరువు కలిగి నశించిపోకుండాను, అన్యజనుల వలన వారికి అవమానం ప్రాప్తించకుండాను, అంటే కరువు ఉండదు, అన్యజనుల వలన వారికి అవమానం కూడా ప్రాప్తించకుండా దేవుడు ప్రొటెక్షన్ ఇస్తాడు అనే విషయం ఇక్కడ తెలియజేస్తుంది. అంతేకాకుండా వారి ప్రఖ్యాతి కొరకై ఒక తోటను నేను ఏర్పరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఖ్యాతి కూడా కలుగు చేస్తాడు. ముప్పయో వచనం చూస్తే, అప్పుడు తమ దేవుడైన యెహోవా నగు నేను తమకు తోడుగా ఉన్నాననియు ఇశ్రాయేలీయులైన తాము నా జనులై ఉన్నారనియు వారు తెలుసుకొందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అనే మాటలు మనం ఇక్కడ చూస్తాం. ఇంకా మనం ఇశ్రాయేలీల గురించి చూస్తే, ప్రపంచంలో ఈ దేశం ఎంత శక్తివంతమైందో ప్రతి విషయంలో ఆ దేశం యొక్క ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంది. అది నేటికీ మనం చూస్తున్నాం. సమస్త జనముల కంటే దేవుడు హెచ్చించాడు, ఖ్యాతి కలుగు చేశాడు. ప్రతిష్ఠిత జనంగా ఏర్పరచుకొని, స్థాపించుకొని, ప్రత్యేకించుకోవడం వారికి సామూహిక బ్లెస్సింగ్గా మనం గుర్తించాలి. నేటికి
Drip irrigation, iron beam, iron dome లాంటివి వారి ప్రత్యేకతలు. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి.
దేవుడు వారికి వాగ్దాన భూమిగా పాలు తేనెలు ప్రవహించే దేశం కనాను ఇవ్వడం మాస్ బ్లెస్సింగ్. వారి జీవితాల్లో అద్భుతాలుగా అనుభవించినవి అనేకమున్నాయి. ఈజిప్ట్ బానిసత్వం నుండి విడుదల పొందడం, ఎర్ర సముద్రంను పాయలుగా చీల్చి ఆరిన నేలపైన వారిని నడిపించడం, ఆకాశం నుండి కురిపించిన మన్న వారికి ఇవ్వడం, ఆహారంగా పూరేళ్లు ఇవ్వడం అనేది, అలాగే బండ నుండి వచ్చిన నీరు త్రాగడం అనేది కూడా వారు అనుభవించి ప్రత్యక్షంగా కనులారా చూసి పొందిన మాస్ బ్లెస్సింగ్స్గా మనం గుర్తించవచ్చు. నూతన నిబంధనలో రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం సామూహిక ఆత్మీయ ఆశీర్వాదాలుగా చెప్పుకోవాలి. ఆధునిక యుగంలో industries, flights, computers, resource development, cell phones, information technology పూర్వం రాజులకు కూడా లేని వారు అనుభవించని సదుపాయాలు నేటి తరాలకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండడం, అలాగే four wheelers, two wheelers, foam beds, A C rooms సామాన్య మానవుడికి కూడా అందుబాటులో ఉండడం మనం చూస్తున్న విషయం. ప్రతి ఒక్కరూ దేవుని నమ్మినా నమ్మకపోయినా ఈ ఆశీర్వాదాలలో భాగస్వాములే. ఇక్కడ ఆగి కొంచెం ఆలోచిస్తే కృపాయుగంలో కృపనే వారి జీవితాల్లోకి విస్తరింపచేసిన దేవుడు మరి నిశ్చయముగా భౌతికపరమైన వాటిలో భాగస్వామ్యం ఇవ్వడా? అనుభవిస్తున్న ఈ లోక వనరుల కన్నా వారిలోని జీవము గల దేవుని జీవమనే కృపావరం గొప్పది కాదా? లేఖనాల్లో సామూహిక ఆశీర్వాదాలు మనకెన్నో కనిపిస్తాయి. వాటికి ఒక ఉదాహరణ చూద్దాం. కీర్తనలు నూట ముప్పై రెండులో చూస్తే పదమూడవ వచనం నుండి పదహారు వరకు ఇక్కడ యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును. ఇక్కడనే నేను నివసించెదను, దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారంతో తృప్తిపరచెదను, దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపచేసెదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు అనే మాటలు మనం ఇక్కడ చూస్తాం. ఇవన్నీ కూడా సామూహిక బ్లెస్సింగ్సే. మరొక ఎగ్జాంపుల్ మనం చూస్తే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం నుండి పదమూడు వచనాల వరకు ఇక్కడ అన్ని మాస్ బ్లెస్సింగ్స్ మనకు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా కండిషనల్ మాస్ బ్లెస్సింగ్స్గా మనం గమనించవచ్చు. ఈ కండిషన్ ఏంటంటే ఎవరైతే దేవునికి భయపడి దేవుని ఆజ్ఞలను అనుసరించి నడిచినట్లయితే వారికి మాత్రమే ఈ బ్లెస్సింగ్స్ వర్తిస్తాయి.
ఇవి సామూహిక ఆశీర్వాదాలు. ఒక మాస్ మీటింగ్లో చెప్పారు, కానీ ఇవన్నీ కూడా పర్సనల్ బ్లెస్సింగ్సే, అక్కడున్న ప్రతి ఒక్కరికి వర్తిస్తాయి. Thank you for watching. God bless you. Like చేయండి, షేర్ చేయండి. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.